రేపు జరగబోయే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి కోసం చాలా మంది భక్తులు అమ్మవారి టెంపుల్కి రావడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గత ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు వస్తున్నారని తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరమ్మా?
సుశీల.
ఎక్కడి నుంచి వస్తారమ్మా మీరు?
ఉప్పల్.
ఉప్పల్ నుంచి వస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారమ్మా మీరు?
40 సంవత్సరాలు.
40 సంవత్సరాల నుంచి. ఓకే, ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారమ్మా మీరు ఇక్కడ?
శుక్రవారం నాడు వస్తా, ఆమెకు పూజ చేస్తా, కుంకుమార్చన చేస్తా, టెంకాయ కొడతా. నాకు ఎప్పటికీ నేను వస్తా 40 సంవత్సరాల సంది. అప్పటి నుంచి నాకు ఏ బాధ లేదు. నేను నా ఆరోగ్యం మంచిగా ఉంచుతుంది అమ్మవారు, మంచిగా ఉంటా నేను. ఇప్పుడే నేను టైం తప్పికొచ్చిన, లేకపోతే ఘటం కుండకే అందుకుంటా.
అంటే బోనాల రోజు రారా ఇంకేం?
బోనాల రోజు వస్తే అప్పుడు ఏమన్నారంటే ఇక్కడ జనాలు ఎక్కువ ఉంటారు, బోనాల రోజు నీకు పే మీదకి వస్తుంది, నువ్వు రావద్దు అన్నారు. అందుకే ఎప్పుడు శుక్రవారం శుక్రవారం వస్తా ఇక్కడికి.
దేవుడు వచ్చినప్పుడు చెప్పే మొత్తం నిజం అవుతుంటాయా?
ఎందుకురా?
నిజంగా చెప్తుంటారా? చాలా మంది ఊరికి చెప్తుంటారు కదా.
చాలా మంది వరకు చెప్తా. 40 ఏళ్ళ సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారు అన్ని నిజాలు అయితే అందరికి సంతానం వస్తుంది, అందరికి పిల్లలు అవుతారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, ప్రాణం బాగాని వాళ్ళకి కూడా మాకు పుట్టు ఉంది, పుట్టల పాలు పోస్తాము, అందరికి మంచిగా అవుతుంది.
అంటే అవన్నీ నిజాలు అవుతుంటాయి అంటున్నా. పే మీదకి అమ్మవారు వచ్చి చెప్పినప్పుడు. ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గురించి రెండు మాటలు చెప్పండి.
అమ్మవారు కూడా బాగా కలలు వస్తుంది. ఆమె ఎప్పటికైనా ఆమెకు పసుపు కుంకుమ పువ్వులు అరగించుతాము. ఈమె ఎవరు ఆరగించినా ఎవరికి వచ్చినా మంచిగా కలలు వస్తుంది, మంచిగా వస్తుంది, రంగం ఎక్కుతుంది
ఆమె ప్రతి సంవత్సరము పచ్చికుండ మీద రంగం ఎక్కేది కోరుకుంది.
ఓకే.
అట్లా.
పొద్దు పొడిచేటప్పుడు రంగం ఎక్కేది కోరుకుంది, బియ్యాలు పోసేది కోరుకుంది. కొనుక్కున్న వాళ్ళకు కోరికిస్తుంది, అడుకున్న వాళ్ళకు కొంగు బంగారం అవుతుంది, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు ఇస్తుంది.
అట్లా
అందుకే నమ్మకంతో ఇక్కడికి వస్తారు.
వస్తాం మేము
గణాదులు అంత వస్తారు, ఉట్టోళ్ళు అయినా వస్తారు, ఎవరైనా వస్తారు.
అందరికీ.
అమ్మవారిని నమ్ముకొని ఎవరైనా వస్తారు. నేను చిన్ననాటి సంది చూస్తున్నా.
ఓన్లీ బోనాలకు అప్పుడే వస్తుంటారా లేకపోతే మిగతా టైంలో కూడా వస్తుంటారా?
ఉట్టప్పుడు కూడా వస్తాం.
ఉట్టేప్పుడు కూడా వస్తాం,
ఉట్టప్పుడు కూడా ఇక్కడ బాసనలకు పెళ్ళిళ్ళకు వస్తాము. వచ్చినప్పుడు ఇక్కడ ఏమన్నా బంగారం కొనుక్కొని కూడా ఎక్కించుకొని పోతాం.
పోతాం. బట్టలైనా బంగారం అయినా తీసుకొని
మేము
మీరు అమ్మవారికి ఏమేమి పెడుతుంటారమ్మా మీరు?
ఏదో తోసిన కాడికి దక్షిణ పెడతా, తోసిన కాడికి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని పోతాం.
ఇంత కుంకుమార్చన చేసి.
ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. ఇక్కడ మంచి లేకపోతే ఉజ్జయిని నుంచి తెచ్చి ఉజ్జయిని మహంకాళమ్మ ఇక్కడ నిలిపిండ్రు. అప్పటి నుంచి అందరికీ ప్రజలకు నమ్మకం అమ్మవారి మీద. మేము ప్రతి సంవత్సరం అమ్మవారి శుక్రవారం బియ్యం పోసి ఆదివారం బోనాలు చేస్తాం. మా పాప కూడా సంబంధము అమ్మవారిని చూపెట్టింది, మంచి జరుగుతుంది. ప్రతి సంవత్సరం అమ్మవారికి బియ్యం సమర్పిస్తాం, శుక్రవారం ఆదివారం బోనాలు చేస్తాం, సంతోషపడతాం.